Team India captain Shubman Gill అరుదైన ఘనత సాధించాడు. ఇంగ్లాండ్ గడ్డ మీద టెస్టు సిరీస్లో అత్యధిక పరుగులు చేసిన ఆసియా బ్యాటర్గా చరిత్ర సృష్టించాడు. పాకిస్థాన్ మాజీ క్రికెటర్ మహ్మద్ యూసుఫ్ పేరిట ఉన్న రికార్డును బద్దలు కొట్టి ఈ ఫీట్ నమోదు చేశాడు. తాజాగా మాంచెస్టర్లో జరుగుతున్న నాలుగో టెస్టులోనూ గిల్ తొలి ఇన్నింగ్స్లో విఫలమయ్యాడు. ఇక రెండో ఇన్నింగ్స్లో మాత్రం గిల్ పర్వాలేదనిపించాడు. శనివారం నాటి నాలుగో రోజు ఆటలో భాగంగా ఇంగ్లాండ్ గడ్డ మీద టెస్టు సిరీస్లో అత్యధిక పరుగులు సాధించిన ఆసియా బ్యాటర్గా అవతరించాడు. ఈ ఇన్నింగ్స్లో 26 పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద గిల్ యూసుఫ్ను అధిగమించాడు. ఇంగ్లాండ్ గడ్డ మీద ఒక టెస్టు సిరీస్లో అత్యధిక పరుగులు సాధించిన ఆసియా బ్యాటర్లు: ఫస్ట్ shubmangill 645, second Mohammad Yusuf 631, third Rahul Dravid 602, fourth Virat Kohli 593, fifth Sunil Gavaskar 542.